అందరికీ నమస్కారం. జై శ్రీరామ. పూర్వభాద్ర 4వ పాదము, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాలు. మొత్తం ఈ 9 పాదాలు కలిసి మీన రాశి అవుతుంది. శ్రీ విశ్వావసునామ సంవత్సరము 2025 మీన రాశి వారి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 1గా ఉన్నాయి. ఇక ఈ సంవత్సరము మీనరాశి స్త్రీ పురుషులకు ఏలినాటి శని ప్రభావము, ద్వాదశం నందు రాహువు ఉండుట వలన ఈ గ్రహాలు అనుకూలించని కారణం చేత జీవితం పరీక్షాకాలమా అన్నట్లు ఉంటుంది. ఇది భయపెట్టడానికి చెప్పే విషయం కాదు. మిగతా రాసులతో పోలిస్తే మీనరాశి వారికి గ్రహాల అనుకూల సంచారం కనిపించడం లేదు. గ్రహాలు అనుకూలించడం లేదు అంటే ఈ రాశివారు దైవారాధనకి ఇది సరైన సమయం అని భావించి ధైర్యంగా ముందుకు సాగవచ్చు. ఈ వీడియోలో పంచాంగంలో ఇచ్చిన గోచార ఫలితాలు మాత్రమే వివరించబడ్డాయి. ఇవి ఒక అవగాహన మాత్రమే. అందరికీ ఇవే వర్తించే అవకాశం లేదు. మీ పుట్టిన సమయము, తేదీని బట్టి మీ జాతకం మారుతూ ఉంటుంది. ఇక ఈ రాశి వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సంవత్సరం శాంతం, వినయ విధేయతలు ఉన్న నెగ్గుకు రాలేకపోతారు. ఎంత కష్టపడి పనిచేసినా ఫలితం శూన్యమే అన్నట్లు ఉంటుంది. కొంత నిరాశతో జీవితాన్ని గడిపే అవకాశం ఉంది. కొంత ఆడవారి రీత్యా మీ మనోవాంఛలు సిద్ధిస్తాయి. శారీరక బలం తగ్గి బాధపడుదురు. చేయలేని వాటికి అపనిందలు ఎదుర్కోవలసి వస్తుంది. అవమానకర సంఘటనలు ఎదుర్కొంటారు. పుణ్యక్షేత్ర సందర్శనము చేస్తారు. గృహాలలో బాధలు, భార్యకు, సంతానానికి, తండ్రి వర్గీయులకు శారీరక బాధలు, కోర్టు కేసుల యందు ఇరుక్కుంటారు. ఆదాయానికి మించిన ఖర్చులు, రుణాలు చేయవలసి వస్తుంది. గుప్త శత్రువుల వల్ల బాధలు, అనేక రక్త బంధు పీడలు, జీవన విధానంలో మార్పులు, సోదర వర్గం వారితో విరోధాలు, విలువైన వస్తువులు పోగొట్టుకునే సూచనలు ఉన్నాయి. దొంగల వలన భయము, భార్యకు ఆరోగ్య భంగాలు తప్పవు. ప్రతి విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. గ్యాస్ ట్రబుల్స్, షుగరు, బీపీ వంటి వ్యాధులు, ఉదర సంబంధ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నాలుగవ ఇంట గురుడు ఉన్న ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉండడం చేత ప్రతి విషయంలోనూ లోలోపల భయాందోళనలతో ఉంటారు. ఉద్యోగులకు ఈ సంవత్సరం మిశ్రమంగా ఉండును. సాఫీగా కాలం గడుచును. ఎటువంటి ఇబ్బందులు లేకున్నా రాహు వలన కొన్ని కష్టాలు తప్పవు. ప్రశాంతత ఉండదు. ఏదో ఒక సమస్య పీడిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మీకు రావలసిన ప్రమోషన్లు ఆగిపోవును. న్యాయస్థానాలకు వెళ్ళవలసి వస్తుంది. ఆర్థిక పరిస్థితులు అనుకూలించును. ప్రైవేటు కంపెనీల యందు ఉన్నవారికి మరొక కంపెనీకి మారుదురు.
నిరుద్యోగులకు ఈ సంవత్సరం నిరాశే మిగులును. రాజకీయ నాయకులకు కొద్దో గొప్పో బాగుంటుంది. ప్రజల్లో పేరు ప్రఖ్యాతలు బాగుంటాయి. వారితో సత్సంబంధాలు మెరుగుపడును. పార్టీలో ఏదైనా మీకు రావలసిన పదవులను అడ్డుకుంటారు. మీరు నమ్మిన వారే మీకు వ్యతిరేకంగా పనిచేయుదురు. మీకంటే తక్కువ వారితో ఇబ్బందులు, గొడవలు ఎదుర్కొంటారు. కళాకారులకు ఈ సంవత్సరం అంత అనుకూలంగా ఉండదు. తగిన ప్రోత్సాహం లభించదు. టీవీ, సినిమా రంగాలలో ఉన్నవారికి, గాయని గాయకులు, రచయితలు, డైరెక్టర్స్, ఇతర టెక్నీషియన్స్కు విజయాలు అంతంత మాత్రంగా ఉండే సూచనలు ఉన్నాయి. ఆర్థికంగా కొంత ఇబ్బందులు కలిగే సూచనలు. కానీ పోటీలలో అవార్డులు, రివార్డులు సాధించెదరు. వ్యాపారస్తులకు కొంతమందికి అనుకూలించును, మరికొంతమందికి నష్టాలు కలిగించును. కిరాణా వ్యాపారులకు బాగుంటుంది. హోల్సేల్స్ అండ్ రిటైల్ వ్యాపారులకు అనుకూలము. జాయింట్ వ్యాపారులకు భాగస్వాములతో విభేదించి విడిపోవుదురు. గృహ నిర్మాణ రంగంలో ఉన్నవారికి బాగుంటుంది. సరుకులు నిల్వ చేయు వారికి అంత అనుకూలత ఉండదు. విద్యార్థులకు ఈ సంవత్సరం అంత అనుకూలించదు. శని రాహులు వలన కొంచెం జ్ఞాపక శక్తి తగ్గుటచే మంచి మార్కులు పొందలేకపోతారు. చదువుపై ధ్యాస తగ్గుతుంది. ఇతర వ్యాపకాలు పెరుగును. కొన్ని సబ్జెక్టులు మిగిలిపోవును. ఎంట్రన్స్ పరీక్షలలో మంచి ర్యాంకులు పొందలేక మీకు నచ్చిన కాలేజీల్లో సీట్లను పొందలేరు. వ్యవసాయదారులకు రెండు పంటలు ఫలించును. పంట దిగుబడి సమానంగా ఉంటుంది. పెద్దగా లాభాలు రాకపోయినప్పటికీ నష్టాలు రావు. కొంతమేర నిలద్రొక్కుకుంటారు. చేపలు, రొయ్యల చెరువులు చేయువారికి అనుకూలత, మంచి లాభాలు వచ్చును. పౌల్ట్రీ రంగం వారికి బాగుండును. మీనరాశి స్త్రీలకు ఈ సంవత్సరం ఏలినాటి శని, ద్వాదశం నందు రాహువు ప్రభావం అధికంగా ఉండుటచే అన్ని రకాల ఇబ్బందులు కలుగును. మీ మాటకు విలువ ఉండదు. మిమ్మల్ని గౌరవించిన వారే అవమానపరచుదురు. నమ్మక ద్రోహం చేయుదురు. కుటుంబంలో అశాంతి, ఆరోగ్య భంగాలు, ఆపరేషన్స్ జరుగును. భార్యాభర్తల మధ్య మాటామాట పట్టింపులు వస్తాయి. మాతృ పితృవంశ సూతకాలు, విలువైన వస్తువులు పోగొట్టుకుంటారు. ఉద్యోగం చేయువారు సుదూర ప్రాంతాలకు బదిలీలు, కుటుంబానికి దూరంగా ఉండవలసి వచ్చును. వివాహం కాని వారికి ఈ సంవత్సరం వివాహం జరిగి నూతన బాంధవ్యాలు ఏర్పడును. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులకు ఏలినాటి శని, ద్వాదశ రాహువు వలన పరీక్షాకాలమా అన్నట్లు ఉండును. మీలో గల నేర్పు, దైవ బలము వల్ల కొంత ఊరట కలిగించును. ఇక ఈ రాశి వారు మరిన్ని అనుకూల ఫలితాలు పొందడం కోసం మంగళవార నియమాలు పాటించాలి. మంగళవారం రోజున మీ ఊరి శివాలయంలో రుద్రాభిషేకం చేయించడం మంచిది.